హాయ్ అండి, ఇలా బార్డర్ వచ్చినప్పుడు మనం ఎలా కుట్టుకోవాలో చెప్తాను హ్యాండ్స్ని. అయితే వీలైతే ఇప్పగలిగితే ఇప్పేసేయాలండి. ఇదిగోండి, ఫస్ట్ హ్యాండ్ లూజ్ చెక్ చేసుకుందాం. కరెక్ట్గా వచ్చిందంటే ఇప్పాల్సిన పని లేదు. కరెక్ట్గా లేకపోతే నేను విప్పేసి కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా చూసుకోండి. ఇక్కడ నాకైతే కరెక్ట్గానే ఉందండి, విప్పాల్సిన పని లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఒక చిన్న ఫోల్డింగ్ అయితే వచ్చింది. ఈ ఫోల్డింగ్ తీసేస్తే మనకి ఇంకా క్లాత్ అనేది వస్తుంది. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అదే రెండు పార్ట్స్ కింద చేసేసుకుంటున్నాము. ఇప్పుడు మనం ఫస్ట్ నేను అయితే ఒక హ్యాండ్ అయితే చూపిస్తాను. టైం ఎక్కువైపోతే రెండో హ్యాండ్ కూడా చూపించను. ఇక్కడ చూడండి, ఫస్ట్ నేను జాయిన్ చేసేసుకుంటున్నానండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకోండి. మళ్ళీ ఇలాగా తీసేసుకుని ఇంకొక స్టిచ్ ఇక్కడ వేరే సైడ్. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. మనకు ఆల్రెడీ బార్డర్ వచ్చింది కాబట్టి మన వైపుకి ఇలా ఫోల్డ్ చేసేయాలి పాదం ఇంచు. ఇలా సగానికి ఇలాగా మార్కింగ్ వేసేసుకుంటే మనకి కరెక్ట్గా మిడిల్ పాయింట్ అనేది తెలుస్తుంది ఇలాగా. ఇప్పుడు దీన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మిడిల్ పాయింట్ అయితే చూసుకోండి. ఇక్కడ ఇలా పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే స్టిచ్ వేసేయండి. ఇలాగా అయిపోయింది, ఇంకేం పని లేదు, ఇంకా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకుందాం. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం.
ఇక్కడ ఇది ఒక మార్కింగ్ అనమాట, ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. ఈ సైడ్కి అతుకులు పడతాయి కదా, ఇక్కడ కట్ చేసిన పీస్ని జాయిన్ చేసుకోవాలి. ఈ సైడ్ కట్ చేసాం కదా, ఇలా ఫోల్డ్ చేసుకోండి ఎండింగ్లో. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇలాగ స్టార్టింగ్లో ఇక్కడ కూడా అంతే, ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అంతే. చూసారా ఎంత నీట్గా రెడీ అయిపోయిందో. ఈ మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ కరెక్ట్గా ఈక్వల్గా పెట్టుకుని ఇలా నీట్గా కట్ చేసుకోండి. అంతేనండి. మీరు కూడా ఇలా బార్డర్ వచ్చినప్పుడు నేను చెప్పిన టిప్స్తో కనుక కుట్టారంటే మీకు చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. Thank you for watching.